అన్ని నామముల కన్నా పైనామము యేసు నామము అని మనం గ్రహించుకుని ఆ యేసు నామంలో మరి ఇది బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకుని శ్రమలు ఎందుకు, ఎవరు ధన్యులు, ధన్యత అనే అనుభవం గురించి చెప్పాలని కోరుకుంటూ, మరి నిజంగా మనం జీవితాన్ని ప్రేమిస్తుంటే సమయాన్ని వృధా చేయకూడదట. ఎందుకంటే మరి జీవితాన్ని నిర్దేశించేది సమయం కదా. అందుకనే సమయము సద్వినియోగం చేసుకోవాలనే బైబిల్లో పౌలు కూడా చెప్పారు. అయితే మనం ప్రేమించుకున్నట్టే దేవుడు మనకిచ్చిన కుటుంబాన్ని కూడా ప్రేమించాలని తెలుసుకోవాలి. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలం పోగొట్టుకున్న రోజు ఏ బంధము తోడు రాదు. మరి కోపం తెచ్చుకునే హక్కు ఎవరికైనా ఉండొచ్చు, కానీ ఆ కోపంలో క్రూరంగా ప్రవర్తించే పగతో ఉండే అనుభవం ఎవరికి రాకూడదు. జీవితానికి కొలమానం డబ్బు కాదు, సంతృప్తి, సంతోషం, సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం కదా. మరి నమ్మిన వారికి మోసం చేయకూడదు. మితిమీరి ఆశపడే వారు ఎక్కువగా మోసాలు గురవుతారు. మోసం చేసి గెలవటం కంటే గౌరవంగా విఫలం కావడమే మంచిది. విజ్ఞానం మనల్ని శక్తివంతులు చేస్తే మంచి వ్యక్తిత్వం మనపై గౌరవం కలిగేలాగా చేస్తుంది. అది మనకు అవసరం. వర్షం కురిసి వెలిసిపోయిన తర్వాత ప్రకృతి మరింత అందంగా ప్రకాశవంతంగా కనిపిస్తుంది కదా. అలాగే కొన్ని సమస్యలు కష్టాలు తీరాక జీవితం కూడా అందంగా ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ సృష్టిలో పేగు బంధం తప్ప అన్ని బంధాలు వ్యాపార బంధాలే అని గ్రహించుకోవాలి. జీవితంలో ఈరోజు మనం ఎంతో గొప్ప స్థితిలో ఉన్నా మన కథ ముగిసే రోజు ఏదో ఒక రోజు వస్తుంది. అప్పుడు మనం ఎంత ఆరాటపడినా కాలం వెనక్కి వెళ్ళదు. అందుకే కాస్త ముందే కళ్ళు తెరవాలి. డబ్బును కాదు, నీ కుటుంబాన్ని ప్రేమించాలి. నిన్ను ప్రేమించే భక్తిగల సన్నిహితుల్ని ప్రేమించాలి. ఆనందంగా గడపాలి. ధనం ఉన్న వారితో కాదు, గుణం ఉన్న వారితో స్నేహం చేయాలి. బాధపడే రోజు మాత్రం నీకు ఎప్పటికీ రాదు. ధనం కంటే గుణం గొప్పది. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బొంతు లాంటిది. అది ఎప్పుడు జారిపోతుందో తెలియదు. కాబట్టి ఎక్కువగా ఎవరి మీద ఆశలు పెట్టుకోకూడదు. మరి కోపంతో, ద్వేషంతో, ఒత్తిడితో, అసూయతో, నమ్మకంతో, మరి శాంతంతో, నిజాయితీతో, ప్రేమతో, సేవలతో మరి మంచిగా ఉంటేనే మనకి ఎక్కువ ఆరోగ్యం మనకుంటుంది. అనారోగ్యాలన్నీ దూరం అవుతాయి. మరి జీవితం చాలా చిన్నది. ఎంతకాలం ఉంటామో మరి ఎప్పుడు పోతామో ఎవరికి తెలియదు. కాబట్టి కొన్ని రోజులు నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా గడిపేద్దాం. అయితే రూపాయి అయినా రూపమైనా ఎక్కువ రోజులు ఉండవు. మనిషి యొక్క మంచితనం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మరి ప్రభు ఏం చెప్పాడంటే, చెడుతనాన్ని మానుకో, మంచితనాన్ని అలవర్చుకో, పాపం నుండి పారిపో, పరిశుద్ధత కాపాడుకో, శత్రువులతో సమాధానపడు. ఇది మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. మన ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుస్తాడు. కీర్తనలు 25. ఇవి మనం గుర్తుపెట్టుకుందాం. అయితే మన జీవితంలో శ్రమలు మనకు ఎదురవుతున్నాయా? మనం ధన్యులమే. శ్రమలు నడిపించబడుతున్నామా? ఎందుకో తెలుసా? భవిష్యత్తులో ఎటువంటి శ్రమ వచ్చినా తట్టుకునే శక్తి పొందుతాం. కెపాసిటీ మనలో పెంచడానికే కష్టాల కొలిమిలోనికి నడిపిస్తాడు. నువ్వు ఒక పరిశుద్ధుడిగా మారుతాం, శుద్ధ సువర్ణంగా మారిపోతాం. మన శ్రమలు అనుమతిస్తాడు దేవుడు. మరి యోసేపుకి తన స్థానాన్ని తట్టుకోగలిగినందుకే కదా ఎంతో గొప్ప దీవెనకరమైన అనుభవాన్ని తనకి ఇచ్చి మరి ఎంతో గౌరవించిన అనుభవాలు మనం చూస్తున్నాం కదా. కాబట్టి యోసేపు తండ్రి యాకోబు బాల్యంలో ఏమిచ్చాడు? రంగు బట్టలు ఇచ్చాడే కానీ శ్రమల కొలిమిలో పరీక్షించిన తర్వాత రాజవస్త్రాలు ఇచ్చి కిరీటం ఇచ్చాడు. అన్నలు పేదవారుగానే ఉన్నారు. ఎవరు దొంగిలించలేని వస్త్రాలు దేవుడిస్తాడు. దేవుడు యోసేపుకి ఇచ్చినట్టుగా మనకు కూడా ధరింపచేస్తాడు. నమ్ముకుందాం. ఎప్పుడు ఆశీర్వాదాలు మాత్రమే కోరుకోకూడదు. మానవుడు శ్రమలు పొందక దైవ మానవుడు ఎట్లు కాగలడు? ప్రభు తనకి ఇష్టమైన విలువైన పాత్రగా వాడుకోవాలంటే శ్రమల కొలుములో పరీక్షిస్తాడు. తర్వాత మరి మనము శ్రమల గురించి మనం ఆలోచించాలంటే మరి ఒక సందేశంలో నేను గమనించుకున్న రెండు సందేశాలు నేను చూస్తూ దాన్ని సమీక్షించి మీతో చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను. అయితే శ్రమల దినమున కృంగిన ఎడల చేతకాని అవుతామని చెప్పారు. మన యాటిట్యూడ్ బిలీవర్స్ గా శ్రమలో ఎలా ఉంది అనేది దేవుడు చూస్తాడు. మన వైఖరి. సామెతలు 24:10 చేతకాని వాడుగా మిగిలిపోకూడదు, కృంగిపోరాదు. శ్రమ ఒక పాఠం. మరి ఫిలిప్పీ 1:30 క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే కాక ఆయన పక్షముగా మీకు శ్రమ పడుటకు మీకు అనుగ్రహించబడింది అని అన్నాడు. అదే రకంగా మరి 1 థెస్సలొనీక 3:3 కూడా మేము మీ వద్ద ఉన్నప్పుడు ఏ రకంగా ఉన్నాము అని కూడా పౌలు చెప్తూ వచ్చాడు. లూకా 9:23 ప్రతి దినము సిలువను ఎత్తుకుని వెంబడించాలి. సిలువ శాపము శ్రమ అవ్వచ్చు, కానీ మరి ఎందుకు నమ్మాము? ఆశీర్వదించాలని ఆశిద్దాం. మరి శ్రమ అనుభవించాలి ఆశీర్వాదంతో పాటు. శ్రమ అందరికీ తప్పదు. అది మూడు రకాలుగా ఉంటుంది: శారీరక శ్రమ, మానసిక శ్రమ, ఆత్మీయ శ్రమ. మరి ఎలా ఎదుర్కొంటున్నాము? యోబు ముగ్గురు ఎలా ఎదుర్కొన్నారో చూద్దామా? యోబు 2:7-8 శరీరం అంతా క్రమంగా కురుపులతో బాధపడ్డాడు. ఆ రకంగా బాధపడినా సరే ఏ మాత్రము నిందించలేదు. ఆ రకంగా శరీర వేదనలు కలిగిన ఆస్తి పోయినా, బిడ్డలు పోయినా మరి ఎంతో చక్కగా యెహోవా మరి తనతో చక్కగా మాట్లాడతాడు. నా యోబును గురించి యుక్తంగా మీరు పలకలేదని స్నేహితులతో కూడా చెప్పాడు. యోబు 2:10 భార్య మాటలతో మరి ఎంత విసిగిపోయినా సరే నోరు మూయించాడు. ఆ రకంగా యోబు ఏ పాపము చేయలేదు, అన్యాయం చేశాడు దేవుడు అనలేదు. మరి నేను నడుచు మార్గము, చక్కటి పాట ఉందండి, నేను నడుచు మార్గము యెహోవాకే తెలియను, ఆయన నన్ను శోధించిన మీదట సువర్ణం వలె కనబడతా అన్నాడు యోబు. అవే శ్రమల్లో మనం వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. రెండో వ్యక్తిగా యోసేపు. ఆదికాండం 37లో యోసేపు కలవరపడలేదు, దేవుని చేతులు నిశ్చింతగా ఉన్నాడు. ఆదికాండం 50:20లో కూడా ఆ అన్నల దగ్గర మరి మెలికే జరిగింది అనే కీడుకు తలపెట్టారు, కానీ ఇంత విలువైన మాట మాట్లాడాడు. యోహాను 5:3లో బాధింపబడిన నోరు తెరవలేదు. క్రీస్తు కూడా బతుకు తేబడిన గొర్రె పిల్ల వలె. మరి యెషయా 53:7లో బతుకు 53 అంతా శ్రమల గురించి బతుకు తేపడిన గొర్రెపిల్ల మౌనం వహించాడు. కాబట్టి ఈ మాటలు బట్టి మనం ఏం తెలుసుకుంటాం? నోటి మాట వల్ల పాపం చేయకూడదు యోబు. మన నిరీక్షణతో దేవుని వైపు స్మరిస్తూ యోసేపు గడిపాడు, మౌనంగా సాగాడు. జాగ్రత్తగా మాట్లాడాలి, దేవునిపై వాలిపోవాలి, ఆధారపడాలి. శ్రమలో పత్మస్లో కూడా యోహాను 1:17లో బాధపడ్డాడు కదా. యోహాను మూడో వ్యక్తి, ఆయన చేతి మరి దేవుడు ఎంతో తోడుగా ఉన్నాడు. రెండింతల దీవెన యోబు పొందాడు. మరి హెబ్రీ బాలురు మరి అగ్నిలో ఉన్నప్పుడు నాలుగో వ్యక్తిగా క్రీస్తు కనబడతాడు. స్టెఫెన్ రాళ్లతో కట్టుబడినప్పుడు మరి పైకే చూశాడు కానీ రాళ్ల వైపు చూడలా, దేవుణ్ణే చూశాడు. ఆయన లేచి నిలబడ్డాడు, ఆయన గౌరవించాడు. మరి పునరుద్ధాన అనుభవంలో కూడా మనం ఎన్నో అనుభవాలు గమనిస్తూ ఉన్నాం. మరి ఏ విధంగా అయినా సరే హిజ్కియా ఎన్నో శ్రమలో దేవుణ్ణి అడుక్కున్నాడు, గొప్ప అనుభవాలు పొందుకున్నాడు. ఎవరికి శ్రమ తప్పదు. కానీ ఇంకొక అనుబంధంగా ఇంకొక మాట నేను చెప్పాలి. దుఃఖపడేవారు ధన్యులు. శ్రమలు దుఃఖాలు కలిగిస్తే కదా దుఃఖపడేవారు అనే ధన్యులు అనే మాట మీద ఒక భక్తురాలు చక్కటి తలంపులు ఇచ్చిందండి. అది మీతో చెప్తాను. మరి దుఃఖపడేవారు ధన్యులు మరి ఓదార్చబడతారన్నమాట. 92 ధన్యత అనే మాట ప్రస్తావించబడిందట బైబిల్లో. దుఃఖం అంటే ఏంటి? మనసుకు కలిగిన బాధ వల్లే కదా దుఃఖం కలుగుద్ది. బాధ గల ముఖము చూసి మనకు అర్థమైపోద్ది. ఏడ్చేవారు ధన్యులా ఉంది, ఏడ్చే వాళ్ళని ధన్యులని అని చెప్తే వాళ్ళకి చాలా కోపం వస్తుంది. కానీ ఎందుకు ధన్యులు అనేది మనం మరి చక్కటి వాక్యం ద్వారా మనం గ్రహిద్దాం. మరి ఇంట్లో మరి మరి పిల్లల్ని మనం గద్దిస్తాం, కొడతాం, మరి ఏడుస్తారు వాళ్ళు. ఆ ఏడుపు కాదు అక్కడ. మరి ఇష్మాయేలు 16 ఏళ్ళప్పుడు మరి ఆగరు తీసుకెళ్ళినప్పుడు తల్లి బిడ్డ యొక్క మరణాన్ని చూడలేక ఏడుస్తుంది. కానీ ఇష్మాయేలు కూడా ప్రార్థన చేసుకుంటాడు. అప్పుడు తండ్రి ఇచ్చినటువంటి ఆహారమును నీళ్లు అయిపోతాయి. అప్పుడు తల్లి నీళ్ళైనా తాగి బిడ్డలకు పచ్చడన్నమైనా పెట్టుద్ది కదండి. ఆ రకంగా బాధపడే గుండె కోతతో చక్కగా మరి ప్రభుని అడిగినప్పుడు మరి ఎంతో చక్కగా సహాయం చేశాడు. అందుకనే చక్కటి పేరు పెట్టింది అన్యురాలైనా చూచుచున్న దేవుడని. ఆ భక్తి ఎక్కడ సంపాదించుకుంది? అబ్రహాం దగ్గరే. మరి ఒక బైబిల్ గ్రంథంలో ఎన్నో గొప్ప అమూల్యమైన ప్రేమలేఖట 1029 పేజీలు ఉంది. మరి ఆయన ఆశీర్వాదకరమైన అనుభవాలన్నీ ఉన్నాయి దాంట్లో. ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి, ఎన్నో హెచ్చరికలు ఉన్నాయి. అవన్నీ కూడా మనకి మరి జీవితం సరిగ్గా నడపడానికి అది ఎంతో భక్తులకు అది గైడ్గా ఉంది కదా. మనకు కూడా అది ఆదర్శంగా ఉంచుకొని ధ్యానంతో మనం జీవితాన్ని గడపడం చాలా ఇష్టపడాలి. మరి ఏ రకమైన దుఃఖం మన జీవితానికి మేలు చేస్తుంది? శారీరక సంబంధమైన దుఃఖము, రెండవది దైవిక సంబంధమైన దుఃఖం. రెండు రకాల దుఃఖాలు ఉన్నాయి కదండి. మరి అయితే శాశ్వతమైన ఆనందం ఏదిస్తుంది? మరి అవసరమైన దైవ దుఃఖం తల్లిదండ్రులు మరి మనల్ని ఎంతో ప్రేమించి మరి జీవితాన్ని ఇస్తారు. కానీ మనకు మనము మన స్వశక్తితో మన ప్రభు మీద ఆధారపడి మన జీవితాన్ని మనం మలుచుకోవాలి కదా. నిత్య జీవానికి వారసులుగా ఉంచుకోవడానికి మన శాశ్వత దుఃఖం తొలగించుకునే రీతిగా మనం బ్రతకాలి. భక్తి జీవితం అలవర్చుకోవాలి. మత్తయి 25:41లో అప్పుడు ఆయన ఎడమవైపున వారిలో అపవాది దూతలకు ఆజ్ఞాపించిన నిత్యాగ్నిలోకి వెళ్ళమన్నారు. ఆ స్థితి మనకు ఎప్పుడూ రాకూడదు. విపరీతమైన బాధ కలిగితే పళ్ళు కొరుకుతాం, కానీ మరి ఆ నరకంలో మనం నిత్యము మరి ఆ మంట, భయంకరమైన మంట. ఇక్కడ దేహం అయితే కాలిపోయి బూడిదైపోయి తక్కువని అయిపోద్ది, కానీ అక్కడ అయితే మరి ఆ నిరంతరం ఉండేటువంటి శాశ్వతమైన నరకం మంటల్లో పళ్ళు కొరుకుతూనే ఉంటాం. అది అగ్ని తప్పించుకోవాలంటే పవిత్రంగా జీవించడం అవసరం అని మనం భయపడాలి. భూమిపై బ్రతుకుండగానే దైవ చిత్తానుసారమైన దుఃఖం మనకు అవసరంగా వాడుకోవాలి. 2 కొరింథీ 7లో దైవం చిత్తానుసారమైన దుఃఖము ఏం చేస్తుంది? అది రక్షణార్థమైన మారు మనసు కలిగిస్తుంది. యోహాను 6:63లో ఆత్మ మరి జీవింపు చేస్తుంది, శరీరము మన శరీరము నిష్ప్రయోజనమే కదా. నేను చెప్పుచున్న మాటలు దేవుని మాటలన్నీ పుటం వేసినవేనండి. ఆత్మయు జీవము కలిగినే ఉన్నాయని దేవుడే నోటితో చెప్పాడండి. ఆయన మాటలన్నీ ఆత్మయు జీవము కలిగినవి. శాశ్వత దుఃఖము నుండి మరలించుటకు దైవ చిత్తానుసారమైన దుఃఖం మనకు కావాలి. దేవునికి ఇష్టమైన దుఃఖం మనకు లాభము. క్రీస్తు నా బోధ ద్వారా తెలియజేసేది ఏంటంటే శరీరానుసారంగా అనిపిస్తుంది, కానీ లోతైన అర్థం, ఆయన మాటలన్నీ లోతైన అర్థం కలవే. కాబట్టి ఆత్మానుసారంగా జీవించడానికి ప్రయత్నిద్దాం. తల్లిదండ్రుల వద్ద బిడ్డలు మరి దండిస్తే బాధ కలిగించేది తాత్కాలికమే, కానీ మన పైనుండి మరి సరైనటువంటి గద్దింపు మనం అందుకుంటే అది మేలుకరంగా ఉంటుందని చెప్పి చేతుగా ఉన్న కొన్ని సత్యాలు మరి ఉపయోగకరంగానే ఉంటాయని గ్రహించుకోవాలి. దైవ చిత్తానుసారమైన దుఃఖం మేలు చేస్తుంది, ఓదార్చబడతాం. మరి పశ్చాత్తాపడి పాపాలు ఒప్పుకుంటే శాశ్వతమైన సంతృప్తి, విడుదల, మనిషి నిజమైన ఆనందం కలిగిస్తుంది. దేవునికి ఏ దుఃఖం ఇష్టమో పాపి పాపాన్ని ఒప్పుకొని అప్పుడు ఆ సామెతలు 28:13లో అతిక్రమములను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందును. అది దుఃఖం. పాపం చేసినప్పుడు సరే మరి దుఃఖంతో దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు మనకు విడుదల కలుగుతుంది. మంచి మరి దావీదు మంచివాడే. దావీదు ఎన్ని పాపాలు చేశాడు, పొరుగువాని భార్య నాశించాడు, పొరుగువాని భార్యతో వ్యభిచరించాడు, మరి ఉరియాన్ని చంపించాడు. ఇవన్నీ ధర్మశాస్త్రంకి వ్యతిరేకమే కదా, ఉల్లంఘించాడు, నేత్రాశకు పడిపోయాడు. ఈ పాపం వల్ల సంతోషం తను అనుభవించిన సంతోషం తాత్కాలికమే, కానీ భయంకరమైన ఉగ్రతకు భయపడిపోయి 51వ కీర్తనలో ఎంతగా పశ్చాత్తాపడ్డాడు. నా కన్నీరు బుడ్డిలో దాచవయ్యా, దైవానుసారమైన దుఃఖంతో తన పాపాలను ప్రక్షాళన హిస్సోపుతో కడుగు అని అడుక్కున్నాడు. అంత పశ్చాత్తాపడబట్టే హృదయానుసారుడుగా క్షమించుకుని దేవుని యొక్క క్షమను పొంది మరి దావీదు కుమారుడని క్రీస్తు అనిపించుకోగలిగాడు. మరి బత్షెబతో పాపం కారకుడైన నీవే అని చెప్పగానే హృదయం కుమ్మరించుకుని ప్రార్థించుకున్నాడు. సౌలు కూడా మరి మొదటి రాజు అర్పణలో దాచుకుని తప్పైందన్నాడు. కానీ దావీదు వంటి పశ్చాత్తాపం తనలో లేదు. 2 సమూయేలు 12-13లో నేను పాపం చేసింది కానీ దావీదు చెప్పాడైతే ఎంతో దుఃఖంతో ఒప్పుకున్నాడు. కానీ సౌలు అటువంటి దుఃఖంతో ప్రార్థించలేదు కాబట్టి భ్రష్టుడైపోయి ఆత్మహత్య చేసుకుని నాశనం అయిపోయాడు బిడ్డలు తాను. మరి మనం ఎటువంటి దుఃఖంతో ప్రభు దగ్గర చేరుతున్నామో ఆలోచించుకుందాం. మన బలహీనతలు ఒప్పుకొని మన హృదయం ప్రక్షాళన చేసుకుని అపవిత్రత కొట్టివేసుకుని దేవుని హృదయానుసారులుగా బ్రతుకుదాం. ఈ సూపుతా కడగమని అడుగుదాం. ఆత్మానుసారమైన దుఃఖంతో మన ప్రభు దగ్గరికి చేరదాం. బాప్తిసం మనం దుఃఖపడతాం తాత్కాలికంగా, కానీ అది 1 ఇయర్ అయ్యేటప్పటికి ఆ దుఃఖం పోద్ది, మళ్ళీ పాత జీవితంలో పడిపోతాం. అది కాదు, దైవానుసారమైన దుఃఖం ఉన్నప్పుడు మళ్ళీ పాత అలవాటుకు లొంగిపోరు. ప్రత్యేకంగా ప్రభులో మరి ఆత్మీయంగా వర్ధిల్లుతారు, ఎదుగుతూ ఉంటారు. మరి పశ్చాత్తాపం, నిజమైన పశ్చాత్తాపంతో మనం ప్రభు దగ్గర చేరాలని ఈ సందేశం మనకి హెల్ప్ చేస్తుంది. మరి రెండోసారి దుఃఖము మేలు చేసి బాధపడుట దైవం చిత్తానుసారమైన దుఃఖం. ఒక్కొక్కసారి మేలు చేసి కూడా మరి ఎంతమంది హతసాక్షులు అయ్యారండి. ఎంత ప్రభు కొరకు సేవ చేస్తూ చచ్చిపోయిన వాళ్ళు లేరా? 1 పేతురు 2:20లో తప్పు చేసినప్పుడు దెబ్బలు తినడం తప్ప గొప్ప, మేలు చేసి బాధపడితే అది దేవునికి హితము. అదండి రెండవది, మేలు చేయాలి, ఆ మేలుకు ప్రతిగా కీడు రావాలి, ఆ కీడు ఆనందంగా మనం అనుభవించాలి. అది మేలు. మరి అనవసరంగా అన్యాయంగా పడినటువంటి బాధను బట్టి దేవుడు మనకి చక్కని ప్రతిఫలం ఇస్తాడని నమ్ముకుందాం. ఏ తప్పు చేయకపోయినా దాని కొరకు శరీరానుసారంగా దుఃఖపడకూడదు. అన్యాయం సహిస్తే అది దేవునికి హితము కనుక ఆయన మనకు తగిన ప్రతిఫలం ఇస్తాడు. ఏ తప్పు చేయకపోయినా బాధిస్తే మనం దుఃఖపడక ఆనందపడాలి. దేవుడు కోరతాడు, మీరు హింసించినప్పుడు మీరు సంతోషించి ఆనందించుడి, మీ ఫలం అధికమగునని చెప్పలేదా? ఎవరైనా నశించిపో ఆత్మలు దుఃఖిస్తే శ్రమపడితే ఆనందంగా భావించాలి. ఆ ధన్యత మేలు చేస్తుంది. మూడవ దుఃఖము మన బిడ్డలకై ప్రార్థించాలి. విలాప వాక్యాలు 2:19లో నువ్వు లేచి రేయి మొదటి జామున నీళ్లు కృమ్మరించినట్లు పసిపిల్ల ప్రాణాల కొరకు కన్నీరు కాచుట అది ఓదార్పునిస్తుంది. పాపులను గ్రహించి దుఃఖము పాపు నుంచి విడుదల పొందాలి. ఒప్పుకోలు ప్రార్థన. మరి నిజంగా మన బిడ్డల కొరకు అంత కన్నీరు కారుస్తున్నామా? రేయి మొదటి జామున మొర్ర పెడుతున్నామా? ఆ మొర సరిగ్గా కన్నీరు లేకపోతే మనం ఇప్పటికైనా మనం బిడ్డలు సరి చేసుకుని మన కుటుంబాలు సరవడానికి కోసం కన్నీరు కార్చి ప్రభు దగ్గర మరి విడుదల పొంది, నెమ్మది పొంది, ఆనందం పొంది మన నిత్యత్వం చేరడానికి మనం సిద్ధపడదాం. మరి రక్షించబడ్డాక నశించే వారి కొరకు నరకం నుంచి రక్షించడానికి వాళ్ళ కోసం కూడా మనం ప్రార్థిస్తూ వాళ్ళ కోసం కన్నీరు కార్చే వారంగా ఉండాలి. అప్పుడు ధన్యులను చేస్తాం, ధన్యులవుతాం. మూడవ దుఃఖం మన బిడ్డలకే ప్రార్థించటం కదా. హృదయం కురుమరించి కన్నీరు కార్చుకోవడం. దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. శారీరకంగా ఆత్మీయంగా పాపంలో పడకుండా రక్షణలో ఎదగలము. స్వచ్ఛంగా ఆత్మీయంగా పెరగాలి. స్వచ్ఛమైన పవిత్ర హృదయం గల వారిగా ఉండాలి. మన ఆత్మను సంపాదించాలి. ఇష్టమైన రీతిగా దేవునికి మన చిత్తానుసారంగా బ్రతకడం నేర్చుకోవాలి. ధన్యతలు, క్రీస్తు మాటలు అవన్నీ కూడా మనకి ఎంతో ఆదర్శంగా ఉంటాయి. గొప్ప కొండ మీద ప్రసంగం ఎంతో విలువైంది, చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆత్మ విషయమై దీనిలేని వారు ధన్యులు. జీవితానికి సరిపడ్డ సందేశాలు ప్రభు మనకి ఇచ్చాడు. ఈ అన్ని కూడా హన్నా కూడా పిల్లలేనప్పుడు దుఃఖపడింది. సమూయేలు తర్వాత 5 మంది కూడా పొందింది. మేలు చేసి బాధ పొందిన వారు యేసుక్రీస్తే. తప్పు చేసి బాధపడితే అది విశేషం లేదు, కానీ దైవ చిత్తానుసారమైన దుఃఖము పడితే అది శాశ్వతమైన ఆనందం ఉంటుంది. దేవుని దగ్గర పశ్చాత్తాపడదాం. ఇప్పుడు ఎటువంటి దుఃఖాలు ఉపయోగకరమో మనం ఇప్పుడు నేర్చుకుందాం. అది మనం మనసులో పెట్టుకుని మన శరీరానుసారమైన దుఃఖం కాకుండా ఆత్మానుసారంగా దుఃఖపడుతూ దుఃఖపడేవారు ధన్యులు అనే అనుభవాన్ని ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. చిత్తానుసారంగా దుఃఖపడేవారు పరలోక రాజ్యంలో ఆ ఆనందం అనుభవిస్తాం కనుక అట్టి ఆనందం మనకి ప్రభు మనకిస్తాడు. శ్రమ ఎందుకు? మరి నిజంగానే శ్రమల వల్ల మరి 3 రకాల అనుభవాలు మనం తెలుసుకోవాలి. మరి ప్రధాన దూత గర్వం వల్ల కదా పడిపోయింది. మనం ఏ విషయాలు తెలుసుకోవాలంటే తండ్రి అయిన దేవుని గురించి తెలుసుకోవాలి, కుమారుడైన క్రీస్తు గురించి తెలుసుకోవాలి, పరిశుద్ధాత్మ దేవుని గురించి తెలుసుకోవాలి, సైతాన్ గురించి కూడా, నలుగురు గురించి కూడా మనం స్పష్టంగా తెలుసుకుంటేనే మంచి క్రైస్తవ విశ్వాసం కాగలము. దేవుని ప్రణాళిక ప్రకారంగా మా ప్రతి జరుగుతుంది కాబట్టి దేవుని చిత్తం ఏదో మరి తెలుసుకుని సాగిపోయే అనుభవంగా మనం ఉండాలి. ప్రతి క్రైస్తవుడు శ్రమ అనుభవించుటకు మరి ఆత్మను రక్షించుకోవడానికి సిద్ధపడాలి. మత్తయి 24:7, 8, 9లో మరి జనులు శ్రమలు పాలు చేసి చంపెదరు అని ముందు అక్కడ మరి ఎంతో మంది హతసాక్షులు అయ్యారు కదా. ప్రభు శ్రమ పొంది మరి మన కొరకు మరి నిత్యత్వం ఇవ్వడానికి ఆయన పడిన శ్రమల ద్వారా ఆయన ఎంతో పునరుద్ధాన శక్తి ద్వారా మనల్ని నడిపించడానికి శక్తిమంతుడు. మేలు కొరకే మనకి కష్టాలు, మేలు కొరకే ఈ బాధలను గుర్తువాలి. ఒక ఆయన అంట చర్చికి రాకుండా నిర్లక్ష్యంగా ఉంటే పాస్టర్ గారు ఎన్నోసార్లు బాబు రానాయన అంటే ఈ వారం వస్తానండి, ఈ వారం వస్తానండి, 6 నెలలు గడిపేశాడంట. ఒకసారి సడన్ గా ఆ ఇంట్లో ఆయనకి పాము గరిసిందంట. వాళ్ళ భార్య ఫోన్ చేసి అయ్యా అయ్యా మీరు రావాలి, మా భర్తకి పాము గరిసింది అంటే పాపం వెళ్ళి ప్రార్థన చేశాడంట. ప్రభు అద్భుతంగా ఆయన స్వస్థించాడట. అప్పుడు పాము మేలు చేసింది ఆయనకి. ఎంతకాలం 6 నెలలు చర్చికి రానాడు, అది బాగుపడ్డాక ఇక క్రమంగా చర్చికి రావడం మొదలెట్టాడట. అయితే శ్రమల యొక్క ఫలితం కొన్నిసార్లు శ్రమలు రానిచ్చి మనల్ని క్రమపరిచి మనల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడని గుర్తుపెట్టుకోవాలి. కొన్నిసార్లు శ్రమలు ఆయన చిత్తానుసారంగా మనం సరిచేసుకోవడానికి గుర్తుపెట్టుకోవాలి. ఆ సామెతలు 34లో ఆకాశం ఎక్కినప్పుడు దేవుడు అక్కడున్నాడు, పిడికెల్లో గాలి దాచినప్పుడు ఎవడున్నాడు, మరి బట్టలో నీరు మూట కట్టినప్పుడు ఎవడున్నాడు? ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు క్రీస్తే కదా. ఆయన కదా ఇది చేసేది. ఆయన 4 దిక్కులను స్థాపించిన వాడు ఆయనే కదా. ఆయన సర్వశక్తిమంతుడు, మనల్ని ఏ రకంగానూ మార్చగలడు. సామెతలు 37లో 2 మనవులు చేస్తున్నారు. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరం చేయని ప్రార్థన చేశాడు. పేదరికం కానీ ఐశ్వర్యం కానీ వద్దన్నాడు. మరి శ్రమానుభవం కావాలన్నాడు.
భక్తులందరూ. అదే రకంగా శ్రమానుభవం ద్వారా సాధు సుందర్ సింగ్ కూడా మరి శ్రమ లేకపోతే దేవుడు నాకు దగ్గర లేడని బాధపడేవాడట. నిజంగా మానవ జీవితంలో మరి మనకి ఆత్మానుసారంగా ఆలోచిస్తే శ్రమలు మనకి మేలు చేస్తాయి, ధన్యులం అవుతాము. కాబట్టి మరి దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. అది ఆత్మానుసారమైన దుఃఖం, మళ్ళీ ఓదార్చబడే అనుభవం, ఆ మరి నిత్యత్వం చేర్చే అనుభవం ఇస్తుంది కనుక అటువంటి కృపలో ప్రభు మనల్ని అందరినీ దీవించుగాక. ఆమేన్.